హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజైతే కిచెన్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఇది three days two days back video అనమాట. ఫ్రైడే థర్స్డే రోజుది నైట్ అంతా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా ఫ్రైడే పూజ చేసుకోవడానికి అన్నీ రెడీగా ఉండాలి కాబట్టి నాకు కొంచెం లేట్ అయిపోయినా మార్నింగ్ అట్ నైన్ టెన్ అయితే అలా పూజ చేయబుద్ధి అవ్వదు, మార్నింగే చేయాలనిపిస్తుంది అనమాట. ప్రశాంతంగా ఉంటుంది. స్కూల్ ఉన్నప్పుడు కూడా అంతే, పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా రెడీ అయిపోయి కొంచెం అన్న చిన్న చిన్న వర్క్స్ ఉంటే కంప్లీట్ చేసేసుకొని పూజ అయితే చేసేసుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి స్టవ్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఉన్న గిన్నెలన్నీ బయట పెట్టేశాను అనమాట. ఇంకా స్టవ్ అయితే డీప్ క్లీనింగ్ చేస్తాను మొత్తం అంతా. అలాగే పూజా సామాగ్రి కూడా ఫ్రైడే రోజు క్లీన్ చేయకూడదు కాబట్టి అంత ముందు రోజే క్లీన్ చేసేసుకుంటాను అన్నీ. ఫస్ట్ వాటర్ వేసేసి కొంచెం అవి అన్నం మెతుకులు అవన్నీ ఉంటాయి కదా, జిడ్డు అదంతా ఉంటుంది కాబట్టి వంట చేసినప్పుడు ఫస్ట్ కొంచెం వాటర్ వేసేసి కాసేపు అలా ఉంచి ఆ తర్వాత మనకి లిక్విడ్ అది వేసేసుకుంటాను, డిటర్జెంట్ లేదంటే సోప్ ఉంటే దాంతో కానీ బ్రష్తో కానీ మొత్తం కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేస్తాను. ఆ తర్వాత బ్యాక్ సైడ్ కూడా అదంతా క్లీన్ చేసేసుకొని స్టవ్ కొంచెం మెత్తగా ఉన్న స్క్రబ్బర్ తీసుకొని ఇలా క్లీన్ చేసేసుకుంటాను. ఫస్ట్ టైం నీట్గా చేసామంటే వాటర్ తోట తర్వాత ఈజీగా అవుతుంది క్లీనింగ్. అన్నం మెతుకులు ఇంకేదైనా జిడ్డు అదంతా ఉండి దాంతో పాటే రుద్దితే ఇంకా చాలా టైం పడుతుంది, మొత్తం అంత మొత్తం అంటుకుంటుంది అనమాట. అందుకే వాటర్తో క్లీన్ చేసిన తర్వాత మొత్తం ఇది చేస్తాను. ఈలోపు పూజా సామాన్లు కూడా కొన్ని సర్ఫ్ నీళ్ళు కొంచెం నిమ్మరసం కానీ వెనిగర్ కానీ వేసేసి అలా పెట్టేస్తాను, జిడ్డు పోతుంది అనేసి. వెనిగర్ కానీ సోడా ఉప్పు నిమ్మరసం వేసినా బాగుంటుంది, లేదంటే అది వాటర్లో మరిగించేసి నిమ్మ చెక్కలు కొంచెం బేకింగ్ సోడా వేసి వాటర్లో బాగా బాయిల్ చేసి దాంట్లో మనం ఇట్లా ముంచామంటే సరిపోతుంది. నేనైతే కొన్ని కొన్ని ఇంకా బాగా కొత్త వాటిలో ఉండాలంటే పీతాంబరి ఉంటుంది కదా, అది తీసుకుంటానమాట. అది తీసుకొని మొత్తం అంతా నీట్గా రుద్దేస్తాను, కొత్తగా అయిపోతాయి. కొన్ని కొన్ని ఇంకెప్పటి నుంచో వాడే ఉంటాయి కదా, అవి కొంచెం లైట్గా జిడ్డు అంత ఎక్కువగా పోవు. ఆ ప్లేట్స్ అలాంటివి మాత్రం మొత్తం అన్నీ నా దగ్గర రెండు రెండు సెట్స్ ఉంటాయి. ఒక సెట్ ఏమో ఒకసారి క్లీన్ చేస్తాను, ఇంకొకటేమో మళ్ళీ యూజ్ చేసినప్పుడు క్లీన్ చేస్తాను. అవి తూడ్చి పెట్టుకొని నీట్గా బొట్లు అవన్నీ కూడా ఇంక ఇప్పుడు ఫ్రెష్ అవ్వలేదు. ఇదంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత మొత్తం అన్ని బొట్లు అవన్నీ ఫ్రెష్ అయిన తర్వాత పెట్టుకుంటాను. అదైతే షూట్ చేయలేదన్నమాట వ్లాగు. ముందు రోజు క్లీన్ చేసుకుంటే ఈజీగా అనిపిస్తుంది నాకు, పని కూడా తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది, టెన్షన్ ఉండదు, మనం టైంకి అయిపోతుంది అనమాట ఏ పనైనా సరే. చాలామంది ఊరు వెళ్ళేటప్పుడు కూడా అప్పటికప్పుడే సర్దుకుంటారు, అంటే డ్రెస్సెస్ బట్టలు అన్నీ కూడాను. నాకేమో ముందు రోజు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే అయినా సరే ఏదో ఒకటి మర్చిపోతానే ఉంటాము. అలా కాకుండా ముందే ప్రిపేర్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా అంతకుముందు ఇదైతే క్లీనింగ్ అయితే వంట మొత్తం అయిపోయిన తర్వాత అనమాట. నెక్స్ట్ ఇంకా రెసిపీస్ అన్నీ కూడా నేను ముందు యాడ్ చేశాను బ్లాగ్లో, చూసేసేయండి. చిన్న కిచెనే కానీ నాకు మ్యాక్సిమం నాకు సరిపోయే అన్నీ దీంట్లో ఉంటాయన్నమాట. నేను రెగ్యులర్గా యూజ్ చేసుకునేవి కుకింగ్ వీడియోస్ కానీ వ్లాగ్ కానీ దేనికైనా ఇంట్లోకి సంబంధించి ఎవరైనా వచ్చినా ఒక టెన్ మెంబర్స్ వచ్చినా ట్వెల్వ్ మెంబర్స్ వచ్చినా దగ్గర ప్లేట్స్ ఉంటాయి. అంటే మనం పాతవన్నీ ఇంట్లో ఉంచకుండా, అంటే పాడైపోయినవి, పగిలిపోయినవి, అవసరం లేనివి, అవసరం ఉన్నవి అన్నీ పెట్టేసుకుంటే ఎంత పెద్ద కిచెన్ అయినా సరిపోదు. కిచెన్ ఎప్పుడు నీట్గా ఉండాలి అంటే మనం వన్ మంత్కి ఒకసారి, లేదంటే ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళైతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. నేను ఎక్కువగా యూజ్ చేస్తాను కాబట్టి వంటకు అవి ఇవి తీస్తూ ఉంటాము కుకింగ్ వీడియోస్ కోసం అనేసి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి ఒకసారి డీప్ క్లీనింగ్ చేస్తాను. ఎప్పుడైనా అంత ఎక్కువగా లేదు ఒంట్లో బాగాలేనప్పుడు మాత్రం నార్మల్గా క్లీన్ చేస్తాను అనమాట. వన్ మంత్కి ఒకసారి డీప్ క్లీనింగు. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. అవసరం లేని డబ్బాలు, పగిలిపోయినవి, వాడనివన్నీ సంచిలో వేసి బ్యాగ్లో వేసేసి పెట్టకుండా మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఎప్పుడు అలా నీట్గా ఉంటుంది. చాలామందికి డౌట్ వస్తుంది, కొంతమంది అన్నీ వాడనివి లేనివి అవసరమైన కొంచెం కొంచెం చట్నీలు ఉన్నాయి కూడా పెద్ద పెద్ద డబ్బాలు కూడా అలాగే ఉంటాయండి. నేను చాలామంది ఇళ్ళలో చూశాను. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనిపిస్తుంది కదా, అయిపోయిన తర్వాత పూర్తిగా అయిపోయిన తర్వాత క్లీన్ చేయొచ్చు అనేసి. అంటే ఎవరి పని ఎవరి పని అంటే బిజీ లైఫ్లో వాళ్ళు ఉంటారు కాబట్టి అందరికీ ఒకేలాగా ఉండాలని లేదు. నాకైతే అలాగే అనిపిస్తుంది. కొంచెం ఉంటే చాలు దాంట్లో తీసేసి చిన్న బాక్స్లో పెట్టేసి మళ్ళీ అది క్లీన్ చేసుకొని ఎక్కడిదక్కడ పెట్టేసుకుంటే బాగుంటుందనేసి నా ఉద్దేశం అనమాట. ఇంక ఇక్కడ పూజా సామాగ్రి కూడా అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. పితాంబరి వేసి క్లీన్ చేస్తున్నాను. ఇది ఒక్కోసారి చేతులకి బాగా బ్లాక్గా అయిపోయి నెయిల్స్లో కూడా పట్టేస్తాను అనమాట బ్లాక్గా. అలా అవ్వకుండా ఉండాలంటే ఒక కవర్ కానీ లేదంటే మనకి గ్లౌజులు ఉంటాయి కదా అవైనా వేసేసుకొని హ్యాండ్ గ్లౌజ్ క్లీన్ చేసేసుకోవచ్చు. మొత్తం అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. పూజా సామాగ్రి అన్నీ క్లీన్ చేసి ఒక బాస్కెట్లో పెట్టేసుకున్నాను. కొన్నేమో ఆల్రెడీ తోమేసి ఫ్యాన్ కింద పెట్టేశాను అనమాట. గాలికి పెట్టేసామంటే తర్వాత పొడి క్లాత్తో తూడ్చుకుంటే మనకి దేవుడి దగ్గర యూజ్ చేసేది ఉంటుంది కదా క్లాత్, రెండు మూడు ఉంచుతాను నేను. తూడ్చిపెట్టామంటే ఇంకా నీట్గా ఉంటుంది. అలాగే పెట్టేసామంటే వాటర్ మరకలతో పడి మళ్ళీ ఎలాగో అవి రాగివి కాబట్టి మనకి కొంచెం చుక్కలు చుక్కలుగా అయిపోయిన బ్లాక్గా అనిపిస్తుంది. అందుకే కడిగిన వెంటనే తూడ్చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి పసుపు కుంకుమ గిన్నె కూడా దాంట్లో కూడా నిండుకుందనమాట. అక్షింతలు అవన్నీ కొంచెం కొంచెంగా ఉంటే ఒక పేపర్లో వేసేసాను. ఆ తర్వాత మళ్ళీ దాన్ని కూడా క్లీన్ చేసి మళ్ళీ నింపేసి పెట్టేశాను అనమాట వెంటనే. మొత్తం అది కూడా క్లీన్ చేస్తాను. గంధం ఉన్న వైపు మాత్రం చాలా తక్కువగా అంటే ఊడిందనమాట జిడ్డు, అది అలాగే ఉండిపోయింది అతుక్కొని. అదొక్కటి కొంచెం బ్లాక్గా ఉంది. పసుపు కుంకుమ అక్షింతలు అయితే నీట్గా పోయింది, కానీ గంధం ఉన్నది మాత్రం ఎంతసేపు రుద్దినా ఎంత ట్రై చేసినా పీతాంబరి వేసినా నిమ్మకాయ వేసి రుద్దినా అస్సలు పోలేదు. ఇంకా అది మెల్లమెల్లగా రుద్దుతూ ఉంటే పోతుంది. అది ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నా, మనకి స్పూన్తో చాక్తో గీరినా సరే గీతలు పడుతున్నాయి కానీ అది పోవట్లేదు.
వేడి నీళ్ళు కానీ పోసి పెట్టాలి ఒకసారి, అప్పుడు పోతుంది. ఇంకా నాకు అంత టైం లేదు, నైట్ టైం కాబట్టి ఇంకా కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను. ఇంకా ఓపిక లేదనమాట. మార్నింగ్ నుంచి వీడియోస్ చేసుకొని ఇంట్లో పని అవన్నీ చేసుకునేసరికి నాకు టైం సరిపోయింది. దీంట్లోనే దీవెన వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు అది కొంచెం వ్లాగ్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు హాలిడేస్ అనుకోవచ్చు, చాలామంది డౌట్ రావచ్చు. కొన్ని కొన్ని వీడియోస్ యాడ్ చేసేటప్పుడు దొరకదు, తర్వాత ఎప్పుడో వీడియో మనం ఎడిటింగ్ చేసేటప్పుడు అది కనిపిస్తుంది అనమాట. ఇంకా అది కూడా షేర్ చేశాను మీతోటి. నేను చిన్న చిన్న ప్యాకెట్స్ తీసుకొస్తాను. ఒకసారి పెద్దది తీసుకొస్తే దాంట్లో కొంచెం ఒక చుక్క వాటర్ పడ్డా వాటర్ వాటర్గా అయిపోతుంది. ఒకటే పెద్ద దండ ఒక టెన్ ఫిఫ్టీన్ వస్తాయి అనమాట పీతాంబరివి. నేను ఒక్కొక్కటి తీసుకొని ఒక్కొక్కసారికి యూజ్ చేస్తాను. బూస్ట్ కూడా అలాగే ఇప్పుడు రెండు మూడు సార్లు నుంచి అలాగే తీసుకొస్తే పిల్లలు ఊరికే తినేస్తున్నారు, మొత్తం దగ్గొస్తుంది. సరిగ్గా తినకుండా నోట్లో వేసేసుకుని ఆ తడి కొంచెం ఏమైనా బాక్స్లో పెట్టేస్తే గట్టిగా అయిపోతుంది అనేసి ప్యాకెట్స్ తీసుకొస్తున్నాను. బూస్ట్ హార్లిక్స్ కూడాను ఈజీగా అనిపిస్తుంది అనమాట. అలాగంటే వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. షాంపూస్ కూడా అలాగే బాటిల్ బాటిల్ తీసుకొచ్చి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి షాంపూ బాటిల్ తీసుకొస్తే పిల్లలు తెలియకుండానే మొత్తం నొక్కేస్తారంటే వేస్ట్ అయిపోతుంది. దానికి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అంటే నలుగురు పోసుకున్నా అంటే అది ఒకేసారి పడిపోతుంది కదా. అలా కాకుండా షాంపూలు కానీ అవి ప్యాకెట్స్ అంటే దండలే తీసుకొస్తాము. బూస్ట్, హార్లిక్స్ ఇలాంటి పీతాంబరి ప్యాకెట్స్ అంటే తక్కువగా యూజ్ చేసేవి, పిల్లలు కొంచెం పిల్లలు కూడా యూజ్ చేసేవైతే కొంచెం ప్యాకెట్స్ తీసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం. వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, వేస్ట్ ఖర్చు కాకుండా అనేసి నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నాకు అలా ఈజీగా అనిపించింది. ఇక్కడైతే మొత్తానికైతే అన్నీ తోమేశాను, అయిపోయింది. ఫైనల్గా చూడండి ఎలా ఉన్నాయో. కొంతమంది అయితే పూజ చేసేటప్పుడే అప్పటికప్పుడే కడుగుతారు. నాకు అలాగ ఎందుకు అంటే అంత టైం నాకు అంత అన్న అట్లా నచ్చదనమాట. అంటే టైం దొరకదు ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం కంటే ముందు రోజు క్లీన్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. చూసారు కదా, మొత్తానికైతే ఇలా క్లీన్ చేసాను అనమాట. ఆ బాస్కెట్ కూడా క్లీన్ చేసుకునేది, అది కూడా అప్పుడప్పుడు బ్లాక్గా అవుతుంది, అది కూడా పీతాంబరితో క్లీన్ చేస్తాను. చెప్పాను కదా గంధం గిన్నె కొంచెం అట్లా బ్లాక్గా ఉండిపోయిందని. మిగిలినవన్నీ ఇంకొక సెట్ ఏమో హారతి ప్లేట్లో అక్కడ పెట్టేసి బయట పెట్టేసాను, తూడ్చేసి కొంచెం ఫ్యాన్ గాలి కారుతాయి అనేసి. ఇవి ఒక సెట్ అనమాట. అంటే దీంట్లో రెగ్యులర్గా వాడేవి గంట కానీ ఏమంటారు ధూప్ స్టిక్ పెట్టేవి ఆ రెండు కామన్గా ఉండేవి. మిగిలినవన్నీ కూడాను కుందులు కానీ ప్లేట్స్ కానీ అన్నీ సపరేట్ సపరేట్గా ఉంటాయి, రెండు రెండు సెట్స్ ఉంటాయి అన్నమాట. మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను ఒక్కసారి. ఇంకా స్టవ్ కూడా క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇందాక చెప్పాను కదా క్లీన్ చేయకముందు ప్రాసెస్ అని, స్టవ్ అందుకే అలా ఉంది. ఇంకా ముగ్గు అవన్నీ తూడ్చాను ఇందాక మొత్తం స్టవ్ క్లీన్ చేసేసినప్పుడు. ఇప్పుడైతే కుకింగ్ చేసేస్తున్నాను. మార్నింగ్ నుంచి కొంచెం కొంచెంగా షూట్ చేసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే వేడి నీళ్ళు తాగుతాను నేను. అంటే నిమ్మరసం ఒక్కొక్క రోజు వేసుకుంటాను, తేనె నిమ్మరసం ఒక్కొక్క రోజు వేయను. జలుబు అది చేసినప్పుడు కొంచెం తక్కువగా యూజ్ చేస్తాను నిమ్మకాయ. అందరికీ పడదు. జలుబు చేసినప్పుడు నిమ్మకాయ తాగితే సి విటమిన్ తక్కువైనప్పుడు జలుబు చేస్తుంది కాబట్టి అప్పుడు ఒక్కొక్కసారి తగ్గుతుంది కొంతమంది, కొంతమంది ఇంకా ఎక్కువ అవుతుంది. కాబట్టి నేను రెగ్యులర్గా కొంచెం గోరువెచ్చని నీళ్ళే తాగుతాను. ఎక్కువ వేడి నీళ్ళు కూడా తాగొద్దంట, అవి పేగులు గొంతంతా మంట వస్తుందంట ఇప్పుడు. అందులోనూ సమ్మర్లో అసలు తాగొద్దు, కూల్ వాటర్ తాగొద్దు, అలాగని వేడి నీళ్ళు తాగొద్దు. నార్మల్ టెంపరేచర్లో ఉన్న లేదంటే లైట్గా కూల్ ఉన్నవి తాగాలి. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి కొంచెం దాహం తీరాలంటే లైట్ కూల్ ఉన్నవి తాగాలి. ఇంకా సమ్మర్ కదా, సబ్జా గింజలు కూడా నానబెట్టేసి పెట్టేశాను. మా పిల్లలు ఎవరు తాగరు, మా హస్బెండ్ కూడా తాగడు, వాళ్ళకి ఇష్టం ఉండదు, అవి చూస్తేనే ఎలాగో ఉంటాయంట. నేనే మిక్స్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టేసి తర్వాత తాగేస్తాను. ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. నేను తాగిన తర్వాత సబ్జా గింజలు పక్కన పెట్టి టెన్ థర్టీ ఆ టైంలో తాగేస్తాను టిఫిన్ తిన్న తర్వాత. పల్లి చట్నీ చేశాను ఈరోజు, ఇంకా రెగ్యులర్గా చేసే ప్రాసెస్సే కదా. పోపు కూడా వేసేసాను. పప్పులు ఎక్కువగా ఉంటే మా దీవెన్ బాబుకి ఇష్టము. దీంట్లో నేనేం కొబ్బరి పుట్నాలు ఏం వేయలేదు, ఓన్లీ పల్లీలతోనే చేశాను. అలాగే రాగి దోశ చేశాను. ఇంకా అందరూ తినరు, నేను మా దీవెన్ బాబు రాగి దోశ తింటాం, మా వారు కూడా తింటారు కానీ ఒకటి రెండు అలాగా. ఇంకొంచెం దోశ పిండి ఉంటే రెగ్యులర్గా, అంటే హెల్దీ అందరికీ నచ్చవు కాబట్టి కొన్ని కొన్ని అంటే రెండు రెండుగా చేస్తాను నేను. ఆల్రెడీ దోశ పిండి ఉంటే కొంచెం దిబ్బరేట్లాగా మందంగా వేశాను, అవేమో దీవెనాను వాళ్ళ నాన్న తినేశారు. కొంచెం కొంచెంగా బతిలాడితే కొంచెం కొంచెంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తింటారనమాట. ఇది స్కూల్కి వెళ్ళినప్పుడు, హాఫ్ డే స్కూల్స్ అప్పుడు, అందుకే ఒక జడ వేస్తున్నాను. రెండు జడలకి టైం అసలు ఉండేది కాదు. సెవెన్ థర్టీకి ఎయిట్ కల్లా స్కూల్లో ఉండాలి కాబట్టి కొంచెం ఎర్లీగా లేవడం, వాళ్ళకి ఫుడ్ కూడా తినాలనిపించకపోయేది పాపం. అప్పుడు నేను మార్నింగే లేచేసాను, పిల్లలకి టిఫిన్ చేయాలి. అప్పుడు లంచ్ బాక్స్ లేదు కానీ టిఫిన్ రెడీ చేయడము, వాళ్ళని రెడీ చేయడము, వాళ్ళకి కావాల్సినవన్నీ పెట్టడము. ఇంక ఇంట్లో పని కూడా సమ్మర్గా తొందరగా చేసేసుకోవాలి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ బట్టలు వేసేసాను మిషన్లో, అది అయిపోతే మళ్ళీ తీసి మళ్ళీ వేసాను. రెండు పూట్ల స్నానాలు కాబట్టి కొంచెం ఎక్కువగానే పడతాయి బట్టలు. అందుకే మార్నింగే పిల్లలతో పాటే నేను ముందు లేచేసి వాళ్ళతో పాటే నా పని చేసుకుంటూ నెక్స్ట్ వాళ్ళని రెడీ చేసుకుంటూ చూసుకుంటాను. మెయిన్ బట్టలు, ఎందుకంటే మళ్ళీ నైట్ వేసుకునే నైట్ డ్రెస్సెస్ అవన్నీ కావాలి కాబట్టి మిషన్లో వేసేసి తీస్తాను. మాకైతే ఎండ ఎక్కువ, అంటే ఎండకి ఏముండదు, మామూలుగా ఇట్లా సీలింగ్ కిందన అలాగే వేసేస్తాను. ఫ్యాన్ గాలికి బయట గాలికి అవే ఆరిపోతాయి, పెద్ద ప్రాబ్లమే ఉండదు. ఎక్కువ ఎండకేస్తే మాత్రం డ్రెస్సెస్ అన్నీ పొట్లిపోతాయి కదా, కలర్ చేంజ్ అయిపోయింది టూ డేస్కే.
జడ వేసేటప్పుడే తింటారా అంటే టైం ఉండదు కదండి, అందుకే అలాగా తింటుంది దీవెన. మామూలుగా ఇప్పుడనే కాదు, రెగ్యులర్గా ఫుల్ డే స్కూల్ ఉన్నప్పుడు కూడా మనకి అలాగే చేస్తుంది అనమాట. చాలామంది పిల్లలు అలాగే తింటారు మ్యాక్సిమం నాకు తెలిసి అయితే. ఎప్పుడైనా అప్పుడు ఖాళీగా కూర్చుంటారు కాబట్టి ఏదో ఒక పని అయిపోతుంది అనేసి టిఫిన్ తినడం స్టార్ట్ చేస్తారనమాట. తప్పదు ఇంకా ముందు లేవాలంటే ఇంకా చాలా ముందు లేవాలి వాళ్ళు, నిద్ర కూడా సరిపోదు. నైట్ హోంవర్క్ చేసుకోవడం, చదువుకోవడం అలాంటివి ఉంటాయి కాబట్టి ఆడుకుంటారు తొందరగా. మనం పడుకునేంత వరకు పిల్లలు కూడా పడుకోరు. ఈ రోజు పిల్లలు అయితే అసలు పడుకోరు, ఫోన్ చూసుకుంటూ మాకు ఎడిటింగ్ అయిపోయి మేము పడుకునేంత వరకు పడుకోరు అనమాట. ఆడుతూనే ఉంటారు, ఎగురుతూనే ఉంటారు, గెంతుతూనే ఉంటారు. అందుకే నిద్ర సరిపోదనేసి నేను కొంచెం లేటుగానే లేపుతాను, అంత ఎర్లీ మార్నింగ్ అయితే ఏం లేపను. ఇక్కడైతే ఒక జడే వేసేసాను, అయిపోయింది. హెయిర్ సీక్రెట్ చెప్పమని అడుగు చాలామంది ఎప్పుడు హెయిర్ వీడియో పెట్టినా చెప్పమంటున్నారు. నేను ఆల్రెడీ చాలాసార్లు చేసాను, అంటే నా దగ్గర ఆల్రెడీ చేసిన వీడియో ఉంది. ఆయిల్ వీలుంటే ఊరు వెళ్ళినప్పుడు మాత్రం మీకు అక్కడ చేసి చూపిస్తాను. మా అమ్మ వాళ్ళ దగ్గర ఉందన్నమాట చెట్టు, మందార పువ్వులు, ఆకులు, కలబంద అవన్నీ నా దగ్గర లేవు ప్రస్తుతానికి. అది ప్రిపేర్ చేస్తే మనకి ప్రాపర్గా చేస్తే బాగుంటుంది, కానీ మీకు ఒకటేసి ఒకటి వేయకుండా చూపిస్తే అంత రిజల్ట్ రాదు, గుర్తుండదు కూడా. వీడియో చూస్తే ఒకదాన్ని చెప్పిన దానికంటే కూడాను వీడియో అయితే మళ్ళీ మళ్ళీ చూసుకోవచ్చు కదా మీరు. సమ్మర్లో ఊరు వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా చేసి చూపిస్తాను హెయిర్ ఆయిల్. అది కొంచెం టైం పడుతుంది, కొంచెం ఎక్కువ బిజీగా ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కువ క్వాంటిటీలో రెడీ చేసి పెట్టుకుంటే టైం లేని వాళ్ళు అలాగా కలబంద, మెంతులు, చిన్నుల్లిపాయలు, కరివేపాకు, నెక్స్ట్ మందార ఆకు, మందార పువ్వులు ఇవన్నీ వేసేసి బాగా ఆయిల్లో కొబ్బరి నూనెలో హాఫ్ లీటర్ కానీ వన్ లీటర్ మీరు ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి, మీ జుట్టు పొడవు బట్టి, మీరు ఆయిల్ పెట్టుకునే దాన్ని బట్టి రెడీ చేసేసుకోవడం. ఎంత క్వాంటిటీకి ఎంత వేసుకోవాలనేది నీకు ఫుల్ వీడియో చేసి చూపిస్తాను. ఐడియా ఉన్న వాళ్ళైతే ఇప్పుడు నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని కూడా నూనె బాగా బ్లాక్ అయిపోయి అలాగా అంద అవన్నీ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత వడగట్టుకొని ఒక సీసాలో డబ్బాలో స్టోర్ చేసుకోండి. టూ డేస్కి ఒకసారి అప్లై చేసుకోవచ్చు, లేదంటే నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ తలస్నానం చేయొచ్చు, లేదంటే ఒక టూ అవర్స్ అయినా చేయొచ్చు అనమాట. మంచి రిజల్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇది thank you అండి. Thank you so much. Bye.